హాయ్ అండి, నమస్తే. Welcome to Sri Udhay Krishna Handlooms. ఇవాళ మన ఛానల్లో లైట్ వెయిట్ పట్టులో షిబోరి శారీస్ని అయితే చూపించబోతున్నానండి. అందులో కంచి బార్డర్ ఉంది, అలాగే మీకు గ్యాప్ బార్డర్ కూడా ఉన్నాయండి. శారీస్ని చూపించబోయే ముందు తప్పకుండా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. కొద్దిగా మా ఛానల్కి సపోర్ట్ చేయండి. ఇప్పుడైతే శారీస్ని అయితే చూపిస్తున్నాను చూడండి. శారీస్ అయితే చాలా లైట్ వెయిట్లో, లైట్ వెయిట్ పట్టండి చూడండి. ఈ కలర్స్ కూడా ఇవి టై అండ్ డై వస్తాయండి శారీస్. కంచి బార్డర్లో చాలా లైట్ వెయిట్లో చాలా బాగున్నాయి. ఇప్పుడు శారీ పళ్ళు షార్ట్ పళ్ళు అండి. పైన వచ్చేసి మీకు స్మాల్ బార్డర్ ఉంటుంది, టెంపుల్ బార్డర్ ఇచ్చారు. అలాగే కిందికి వచ్చేసరికి మీకు కంచి బార్డర్ ఉంటుంది. బ్లౌజ్ చూపిస్తాను చూడండి. పళ్ళు చూశారు కదా చూడండి. పైన వచ్చేసరికి మీకు స్మాల్ బార్డర్ ఇచ్చారు, అలాగే టెంపుల్ బార్డర్ ఇచ్చారండి. కిందకు వచ్చేసరికి మీకు కంచి బార్డర్ ఉంటుంది చూడండి. ఇక్కడ కూడా మీకు టెంపుల్ బార్డర్ ఉంది. చాలా డిఫరెంట్ బార్డర్ అండి, చాలా బాగుంది. ఇప్పుడు బ్లౌజ్ చూపిస్తాను చూడండి. బ్లౌజ్ వచ్చేసరికి ఇలా ప్లెయిన్ వచ్చేసి మీకు హ్యాండ్స్కి ఇలా టెంపుల్ బార్డర్ ఇచ్చాము. చాలా బ్యూటిఫుల్ కలెక్షన్ అండి చూడండి. ఇందులో మీకు కలర్స్ ఉన్నాయి, చూపిస్తాను చూడండి. మీకు శారీస్ నచ్చితే స్క్రీన్ పైన అయితే నెంబర్ ఉంటుంది, ఆ నెంబర్కి కాంటాక్ట్ అయ్యి మీరు శారీస్ని అయితే బుక్ చేసుకోండి. ఇందులో కలర్స్ ఉన్నాయి చూడండి. ఇదంతా కూడా మీకు కంచి బార్డర్లో కలర్స్ అండి. లైట్ వెయిట్ ఉంటుంది, అలాగే షిబోరి డిజైన్ చాలా బాగున్నాయండి. ఒకసారి కలర్స్ అన్నీ చూసేసేయండి. ఇప్పుడు మీకు గ్యాప్ బార్డర్లో కలర్స్ చూపిస్తాను చూడండి. ఛానల్ చూసే ప్రతి ఒక్కరూ కామెంట్ చేయండి, శారీస్ ఎలా ఉన్నాయి అని మాకు ఒకసారి అయితే కామెంట్ చేయండి. చూడండి, మీకు ఇదే లైట్ వెయిట్ పట్టులో గ్యాప్ బార్డర్ అండి. ఇందులో కలర్స్ ఉన్నాయి, చూపిస్తాను చూడండి.
చాలా బాగున్నాయి కలర్స్ కూడా. చూడండి శారీస్ ఎలా ఉన్నాయి. ఇదే శారీని మేము ఇక్కడ బొమ్మ కట్టించామండి. చూడండి శారీ ఓవరాల్ లుక్ అయితే శారీని కట్టినప్పుడు ఈ విధంగా ఉంటుందండి. ఒకసారి శారీని చూసేసేయండి. చాలామంది యూట్యూబ్ ఛానల్ చూసి కూడా మన షాప్కి వస్తున్నారండి. చూడండి, ఇవి ఇప్పుడైతే ఈ వీడియోలో ఈ శారీస్ చూపించాము. మన షాప్లో వచ్చేసి చాలా పట్టు శారీస్ అయితే కలెక్షన్ చాలా బాగుంటుంది. షాప్కి వచ్చారంటే చాలా మీరు శారీస్ని అయితే చూడొచ్చండి. అలాగే ఛానల్ అయితే కొద్దిగా సపోర్ట్ చేయండి. మన దగ్గర హ్యాండ్లూమ్ ఐటమ్ స్పెషల్ అండి. ఒకసారి షాప్కి రండి, హ్యాండ్లూమ్ ఐటమ్ చాలా వెరైటీస్ అయితే ఉంటాయి. తప్పకుండా ఒకసారి అయితే షాప్ని అయితే విజిట్ చేయండి. మన షాప్ వచ్చేసి కడప జిల్లా ఒంటిమిట్ట మండలం అండి, కొత్త మాధవరం గ్రామంలో ఉంటుంది. ఒంటిమిట్టకు వచ్చిన ప్రతి ఒక్కరైతే షాప్ని విజిట్ చేస్తున్నారు. చాలా కలెక్షన్ అయితే చూస్తున్నారండి, అలాగే తీసుకొని వెళ్తున్నారు. ఒంటిమిట్ట గుడి నుంచి మన షాప్ వచ్చేసి 1 కిలోమీటర్ ఉంటుందండి. తప్పకుండా ఒకసారి విజిట్ చేయండి. శారీస్ చాలా బాగుంటాయి. మీ అందరికి కూడా శారీస్ చాలా బాగా నచ్చుతాయండి. ఆ కాన్ఫిడెంట్ మాకుంది. ఛానల్ చూస్తున్న ప్రతి ఒక్కరైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే తప్పకుండా షాప్ని విజిట్ చేయండి. Thank you అండి. Thank you for watching.